బ్యాంక్కి వెళ్తాను, వాడిని బతిమలాడుకుంటాను, ఏదో వాడు నాకు ఫ్రీగా డబ్బులు ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతాడు.
ఇన్ కేస్ ఇప్పుడు లోన్ రాలేదు, ఎందుకు రాలేదో తెలియదు. లోన్ యాప్లలో అప్లై చేసుకుంటారు, వాళ్ళకి వస్తే ఇంత అమౌంట్ ఎందుకు వచ్చిందో తెలియదు, రాకపోతే ఎందుకు రాలేదో తెలియదు. అలాంటి వాళ్ళకు కూడా నేను గైడ్ చేసి ప్రాపర్గా ఒక two months three months time తీసుకుని వన్ ఇయర్ టూ ఇయర్ చేసిన ఫైల్స్ చాలా ఉన్నాయి
మన కంపెనీ ఏవి లోన్స్ ఏవి లోన్స్ చేస్తున్నారు సార్?
సార్. మనం ఎక్కువ బిజినెస్ వాళ్ళకైతే ఇప్పటివరకు చాలా ఫోకస్ చేసినాం sir. Only business people in business loans so మనం మార్టిగేజ్ లోన్ కూడా చేస్తాం సార్.
Okay okay
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ, మీకు మార్కెట్లో ఎక్కడ లేని విధంగా మనం లోన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ చేయగలం.
okay
nine percent నుంచి మార్టిగేజ్ లోన్ స్టార్ట్ అవుతుంది సార్. మీరు బయట చూసుకున్నట్టయితే fifteen to eighteen percent minimum ఉంటుంది, కానీ మన దగ్గర nine percent rate of interest starting ఉంటుంది.
okay nine percent.
Nine percent CIBIL బాగున్నట్టుగా అయితే ఇంకా పాయింట్ టూ పర్సెంట్ కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
సో కంపెనీ అడ్రస్ వచ్చేసి ముషీరాబాద్ కేర్ హాస్పిటల్కి పక్కనే. ఇదంతా ఎందుకన్నా నాకు అంటే జస్ట్ నెంబర్కి హాయ్ అని పెట్టేయండి, మీకు కంపెనీ వారి నుంచే కాల్ వచ్చేస్తుంది, లేదా లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్గా రండి అండ్ మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు నాతో పాటు సార్ ఉన్నారు. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను sir.
Sir first thing first, ఇప్పుడు మేము బ్యాంకులకి నేనే ఉన్నాను సార్, బ్యాంక్కి వెళ్తాను, వాడిని బతిమలాడుకుంటాను, ఏదో వాడు నాకు ఫ్రీగా డబ్బులు ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతాడు.
ఓకే, అవును సార్,
ఈ ప్రాసెస్లన్నీ కష్టపడి చాలామంది అడగలేక మొహమాటాలు పడి సిగ్గుపడుతూ ఇలాంటి వాళ్ళ కోసం మీరేమన్నా హెల్ప్ చేయగలరా?
ఖచ్చితంగా చేయగలను సార్. ఒక్కసారి నేను కంపెనీలో అకౌంటెంట్ని పెట్టుకున్నాడుగా, నేను మీకు ఒక లోన్ అడ్వైజర్ లాగా నేను ఖచ్చితంగా పనిచేయగలను. ఒక్కసారి మీరు అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు.
ఓకే,
ఇన్ కేస్ ఇప్పుడు లోన్ రాలేదు, ఎందుకు రాలేదో తెలియదు. లోన్ యాప్లలో అప్లై చేసుకుంటారు, వాళ్ళకి వస్తే ఇంత అమౌంట్ ఎందుకు వచ్చిందో తెలియదు, రాకపోతే ఎందుకు రాలేదో తెలియదు. అలాంటి వాళ్ళకు కూడా నేను గైడ్ చేసి ప్రాపర్గా ఒక two months three months time తీసుకుని వన్ ఇయర్ టూ ఇయర్ చేసిన ఫైల్స్ చాలా ఉన్నాయి sir.
wonderful sir. First thing నా క్వశ్చన్స్ వచ్చేసి మన కంపెనీ ఏవి లోన్స్ ఏవి లోన్స్ చేస్తున్నారు సార్?
సార్ మనం ఎక్కువ బిజినెస్ వాళ్ళకైతే ఇప్పటివరకు చాలా ఫోకస్ చేసినాం sir. Only business people in business loans so మనం మార్టిగేజ్ లోన్ కూడా చేస్తాం సార్.
Okay okay
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ, మీకు మార్కెట్లో ఎక్కడ లేని విధంగా మనం లోన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ చేయగలం.
okay
nine percent నుంచి మార్టిగేజ్ లోన్ స్టార్ట్ అవుతుంది సార్. మీరు బయట చూసుకున్నట్టయితే fifteen to eighteen percent minimum ఉంటుంది, కానీ మన దగ్గర nine percent rate of interest starting ఉంటుంది.
okay nine percent.
Nine percent CIBIL బాగున్నట్టుగా అయితే ఇంకా పాయింట్ టూ పర్సెంట్ కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది, సిబిల్ లోన్ ట్రాక్ బాగుంటే కనుక.
ఓకే ఓకే.
ఓకేనా. మనం ఓపెన్ ల్యాండ్స్ కూడా చేస్తాం సార్. ఇప్పుడు బయట ఓపెన్ ల్యాండ్స్ చాలా చేరు, అలాంటి వాళ్ళు కూడా మనం ఓపెన్ ల్యాండ్స్ చేయగలం.
Shiva sir, first question, banks ఇన్నుండగా మిమ్మల్ని మీ దగ్గరికి మా ఫైల్ ఎందుకు తీసుకురావాలి?
సో మేము సర్వీస్ అలా ఇస్తాం సార్. మీకు కూర్చుని దగ్గర పని మేము చేసి పెడతాం. First of all good service ఉంటుంది. అది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీరు ఖచ్చితంగా వర్క్ అయిపోయే లోపల మాత్రం ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు.
ఓకే
ఎందుకంటే మామూలుగా మనం బయట చూస్తుంటాం, నేను అతనికి ఫైల్ ఇచ్చినా కాల్ చేయడం లేదు, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఈ విధంగా చెప్తారు.
ఓకే
మనం వన్ వీక్ అంటే వన్ వీక్, టెన్ డేస్ అంటే టెన్ డేస్, కమిట్మెంట్ చెప్పిన డేట్కి మనం డిస్బర్స్ అయితే ఖచ్చితంగా ఫైల్ అమౌంట్ మేము డైరెక్ట్ బ్యాంక్ అనేది తీసుకొచ్చి మీ షాప్ దగ్గర మీ బిజినెస్ చేస్తాం కాబట్టి బిజినెస్ వాళ్ళ దగ్గర మీ కూర్చున్న చోటుకే బ్యాంక్ అనేది తీసుకొచ్చి అక్కడే ప్రాసెస్ కంప్లీట్ చేసేస్తాం మేము.
ఓకే అమౌంట్ wow,
మీరు ఎంత తొందర స మాకు ఏమంటారు దాన్ని సపోర్ట్ చేయగలిగితే మేము అంత తొందరగా మీకు మేము డిస్బర్స్ చేయగలం.
డాక్యుమెంట్స్ అన్నీ. Okay ఓకే
మార్టిగేజ్ ఫైల్ మూడు రోజులలో డిస్బర్స్ చేసిన కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి సార్ మా దగ్గర.
wonderful sir.
మూడు రోజులు, కేవలం మూడే రోజులు.
Okay
ఇరవై ఏడు తారీఖు ఫైల్ వస్తే ముప్పై ఒకటి తారీఖు డబ్బులు పడ్డాయి కస్టమర్కి.
ఓకే ఓకే సార్, ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి.
డ్యామ్ షూర్ ఇది. అట్లా
సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకి ఎలా అయినా లోన్ అనేది వస్తుంటుంది.
ఓకే,
సిబిల్ స్కోర్ తక్కువ ఉంది, బట్ నాకైతే మా తాత ఇచ్చిన ఆస్తులు చాలా ఉన్నాయి, వీటి వల్ల నేను ఏదైనా బెనిఫిట్ పొందొచ్చా, లోన్ తీసుకోవచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చు సార్. మార్టిగేజ్ లోన్ అంటాం దానికి. సిబిల్ బాగా లేని వాళ్ళకి మార్టిగేజ్ లోన్ ఒక వరం అయిపోయింది ఈ రోజుల్లో.
Okay okay
okay, mortgage loan మనం డెఫినెట్గా చేయొచ్చు. ప్రాపర్టీ పైన అప్ టు ఎయిటీ పర్సెంట్ ఈజీగా మనం చేయగలుగుతాం.
ఓకే
ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు సిబిల్ బాగాలేకుండా బయట ఏం చెప్తారు, లేదు సార్ మీ సిబిల్ బాగుంది, లోన్ ట్రాక్ బాగాలేదు, మీకు ముప్పై లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం. ప్రాపర్టీ చూస్తే రెండు మూడు కోట్లు ఉంటుంది.
అవును,
మినిమం టెన్ పర్సెంట్ అంటే వాళ్ళు తీసుకోరు.
ఎస్,
మనం ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ మనం చేపించగలం.
wonderful.
Okay, ఇంకా బెటర్గా ఇప్పుడు నేను ఎయిటీ పర్సెంట్ మార్టిగేజ్ లోన్ చేపించిన అంటే త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళు వెయిట్ చేయగలిగితే కనుక ఐదు కోట్ల రూపాయలు నేను బిజినెస్ లోన్ చేపించగలను వాళ్ళకి.
So yeah ఓకే,
డ్యామ్ షూర్గా నేను చేపించగలను.
wonderful.
వాళ్ళకి కట్టుకునే కెపాసిటీ ఉండాలి అవతల వాళ్ళకి.
ఓకే సార్, ఈ ఫెసిలిటీ సిటీలో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారు, ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ అన్ని ప్రాంతాల వాళ్ళు చూస్తుంటారు కదా, మీరు లోన్ ప్రాసెస్ అనేది ఎక్కడెక్కడ చేస్తున్నారు సార్?
ఓకే, మేము మల్టిపుల్ బ్యాంక్స్ అన్నీ చేస్తాం సార్. నేషనల్ బ్యాంక్స్ చేస్తాము, ప్రైవేట్ బ్యాంక్స్ చేస్తాము, ఎన్బిఎఫ్సిస్, ముఖ్యంగా ఎన్బిఎఫ్సిస్.
Okay
మీకు మూడే రోజులలో డిస్బర్స్ అవుతుంది ఫైల్.
okay
ఇవాళ ఇచ్చిర్రు అంటే మూడో రోజు మీకు, ఇవాళ మంగళవారం అయితే మీకు శుక్రవారం ఖచ్చితంగా డబ్బులు పడతాయి.
ఓకే
మీరు సపోర్ట్ చేయాలి. ఫోన్ ఎత్తకుండా ఉండాలి, అలాంటివి మాత్రం అసలు చేయకూడదు.
ఓకే
లోన్కి అవసరం ఉందా మీరు రండి, మీరు సాటిస్ఫై అవుతారు అట్లా.
ఓకే సార్, ఈ డాక్యుమెంట్స్ కోసం అందరం తిరుగుతూ ఉంటారు కదా, ఈ డాక్యుమెంట్ కావాలి, ఆ డాక్యుమెంట్ కావాలి అనేసి బ్యాంక్స్ అనేది విసిగిస్తూ ఉంటాయి కదా, మన దగ్గర ఎలా ఉంటుంది సార్ ఆ ప్రాసెస్ అంతా?
అవును సార్,
ఈజీ ప్రాసెస్ అయిపోతుందా? మేము ఆఫీస్కి రావాలా, లేదా మేము జస్ట్ వాట్సాప్లో షేర్ చేసినా సరే మీరు ప్రాసెస్ అనేది చేస్తారా? ఎలా ఉంటుంది సార్ అదంతా?
మేము ఎయిటీ పర్సెంట్ పీపుల్ని అసలు కలవం సార్, మొత్తం ఫోన్లోనే అయిపోతుంది.
అయిపోతుంది.
మీకు ఏమైనా డౌట్ ఉంది, ఇవాళ రేపు మోసాలు జరుగుతున్నాయి. నాకే జరిగింది సార్ మొన్న కోటి రూపాయలు పది కోట్లు ఇస్తాం, నెలకు లక్ష రూపాయలు కడితే చాలని చెప్పేసి అని ఒక కంపెనీ నుంచి కాల్ వచ్చింది.
అవును. ఓకే
ముందుగా ఐదు లక్షలు నాకు కట్టమంటున్నారు వాళ్ళు ఇన్సూరెన్స్ డబ్బులు.
ఓకే
అలాంటివి ఏముండే సార్, అలాంటివి అసలు నమ్మకూడదు మీరు.
ఓకే,
నేనే ఫేస్ చేసిన, మా వాళ్ళకి అడగండి, స్పీకర్ పెట్టి మాట్లాడించిన, అలాంటివి అసలు నమ్మదు.
అర్థమైంది.
చలో నేను ఇంత చెప్తున్నా, నన్ను ఎందుకు నమ్మాలి అనుకుంటే నా వాట్సాప్లో లొకేషన్ ఉంటుంది, లేదంటే మీరు హాయ్ అని పెట్టండి, మేము పలానా కుసుమ్ గారి నుంచి మేము కాల్ చేస్తున్నాం, మిమ్మల్ని అప్రోచ్ అయినామంటే నేను ఆఫీస్ లొకేషన్ పెడతాను, మీరు నిభ్య నిరభ్యంతరంగా రావచ్చు. ఆఫీస్ లొకేషన్ చూసుకోండి, నేను ఉండేది కూడా పక్కనే, నేను పుట్టి పెరిగిందంటే ఇక్కడే, టెన్షనే లేదు మీకు.
ఇక్కడే. ఓకే సార్, ఇప్పుడు మేజర్ క్వశ్చన్ ఒకటి అడుగుదాము సార్. యూజువల్గా నా భార్య పేరు మీదే బిజినెస్ స్టార్ట్ చేస్తాను అండ్ సిబిల్ స్కోర్ అనేది నాది సరిగ్గా ఉండకపోవచ్చు.
అవును, ఓకే,
సో వన్ ఇయరే అయి ఉంటుంది, వన్ ఇయర్ టూ ఇయర్స్ అయి ఉంటుంది. ఈ వీళ్ళకి లోన్ ఫెసిలిటీ అంటే బిజినెస్ డెవలప్ చేసుకుందాం అనుకుంటారు, మిషనరీ కొందాం అనుకుంటుంటారు, ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటుంటారు కదా, వాళ్ళకి లోన్ ప్రాసెస్ అనేది ఎలా చేస్తుంటారు?
అవును అవును సార్, అవును సార్, ఖచ్చితంగా సార్. వన్ ఇయర్ పూర్తయిందంటే లేడీ ఎంటర్ప్యూనర్ ఉమెన్, ఒక మహిళకు అనేది చాలా అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి సార్.
ఓకే
వన్ ఇయర్ కం కంప్లీట్ అయిందంటే కనుక ఖచ్చితంగా కో అప్లికెంట్ భర్తని కానీ తండ్రిని కానీ కొడుకుని కానీ తీసుకోకుండా భార్య పేరు మీద సిబిల్ బాగుందంటే కనుక డెఫినెట్గా we can do seventy five lakhs seventy five lakhs damn షూర్గా వస్తుంది.
Seventy five lakhs దాకా చేయొచ్చు. ఓకే
తనకు సిబిల్ బాగుండి బ్యాంకింగ్ బాగుంటే కనుక only three working days, మూడే మూడు పని దినాలలో మీకు డబ్బులు పడతాయి.
okay సూపర్ సార్. ఒక్క క్వశ్చన్, సిబిల్ స్కోర్ యూజువల్గా ఎంత ఉంటే మనకి లోన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంటాయి? కొంతమంది సిబిల్ లేకపోయినా పర్లేదు మేము చేస్తూ ఉంటాము అంటుంటారు కదా, అది నిజమా అబద్ధమా సార్?
అది నిజమే సార్, కొన్ని సందర్భాలలో అవుతుంది.
ఓకే
బట్ అదే పనిగా సిబిల్ ఖరాబ్ చేసుకొని ఇప్పుడు నాకే వచ్చింది సార్ లాస్ట్ టైం, వాళ్ళు లోనే కడతలేడు, ఈ నెలనే చెక్ బౌన్స్ అయింది, మళ్ళీ వచ్చి నాకు లోన్ చేయి, నువ్వు సిబిల్ బాగాలేకున్నా చేస్తావంట కదా అంటే, అరే ఆ లోనే కడతలేవు, నా లోన్ నేను ఇప్పించిన లోన్ కడతాను గ్యారంటీ ఏముంది నీకు?
ఓకే ఓకే
అలాంటివి వద్దు సార్. గతంలో బాగాలేదు సిబిల్, నా సిబిల్ ప్రాబ్లం ఉంది, నా బిజినెస్ బాగుంది, ఇప్పుడు నేను అప్పుడు కట్టలేకపోయినా, అప్పుడు నా ఆర్థికంగా నేను బాగాలేను, ఇప్పుడు వెల్ సెటిల్డ్, నాకు లోన్ కావాలి, ఇంకా నేను బిజినెస్ పెట్టాలనుకున్నాను, ఉన్న బిజినెస్ ఇంకా డెవలప్ చేసుకోవాలనుకున్నాను, వీకెండ్ ఖచ్చితంగా నేను చేయగలను.
ఓకే
కానీ మ్యాండేటరీగా సిబిల్ ఖరాబ్ చేసుకొని ఈ నెలనే చెక్ బౌన్స్ అయింది నాకు మళ్ళీ లోన్ చేయాలంటే చేయలేము, అది వాంటెడ్లీ చేసినట్టు అట్లా.
ఓకే అర్థమైంది సార్. సార్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి లోన్స్ ఎలాంటివి జరుగుతుంటాయి సార్?
అయితే సార్ కన్స్ట్రక్షన్ బిజినెస్ మెయిన్గా వీళ్ళు చాలా సఫర్ అవుతుంటారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. రియల్ ఎస్టేట్ పేరు చెప్తేనే ఆమడ దూరంలో ఉంటారు బ్యాంకర్స్.
ఓకే.
అలాంటి వాళ్ళకు కూడా మనం చిన్న మన సొంత తెలివితో కొంచెం గైడ్ చేసి వాళ్ళు సపోర్ట్ చేస్తే గనక we can do up to two C R.
So మన company sir, signature loan company అనేది ఎన్ని బ్యాంక్స్తో టైఅప్ అయి ఉంది ఒకసారి ఆడియన్స్కి చెప్తారా?
మనకు దాదాపు అరవై బ్యాంకులతోని అఫీషియల్గా ఉంది సార్, అఫీషియల్గా ఉంది, అన్అఫీషియల్గా ఇంకా చాలానే ఉంది.
టైఅప్ అయి ఉన్నారు. ఓకే. సో ఫాస్టెస్ట్ లోన్ ఎంతసేపట్లో చేస్తుండొచ్చు సార్ మీరు?
మంత్ ఎండ్ ఉందనుకో సార్, నెల ఆఖరి ముప్పై ఒక తారీఖు నేను లాగిన్ చేసి ముప్పై ఒకటి సారీ థర్టీ రోజు థర్టీ డేట్ నాట్ చేస్తే థర్టీ వన్ డేట్ నాట్ డిస్బర్స్.
ఓకే,
ఇవాళ ఫైల్ ఇస్తే రేపు సాయంకాలం one day month ఎండ్లో ఇస్తే కనుక డ్యామ్ షూర్గా సార్ సిబిల్ బాగుంటే అంత బాగుంటే ఇవాళ ఇస్తే రేపు ఈ టైంకి మీకు డబ్బులు పడతాయి.
అంటే వన్ డేలో అయిపోయినట్టే, twenty four అవర్స్లో. ఓకే గైస్, మీకు నేను ఇక్కడ సార్ వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాం, but it's a good office. మీరు రావచ్చు ఇక్కడ, చాలామంది మీకు కాల్స్ కానీ అవన్నీ మాట్లాడి హెల్ప్ చేస్తారు అండ్ మ్యాక్సిమం ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇక్కడ మార్ట్గేజ్ లోన్స్ అయితే సూపర్ స్పీడ్గా అయిపోతుంటాయి. అండ్ మీకు ఏ లోన్ కావాలన్నా, కమర్షియల్ లోన్ కావాలా సార్, వెహికల్స్ గురించి కూడా ఏదన్నా చేస్తుంటారా?
చేస్తాం సార్, కార్ వెహికల్స్ అవి కూడా చేస్తాము.
ఓకే
బట్ మీకు ఆ డబ్బులు బిజినెస్ మీదే చేపించగలను.
okay
ముప్పై లక్షల కారు ఉంది ఇనోవా, వాళ్ళు ఎంత కనీసం కూడా ఐదారు లక్షలు పెడతారు, ఆ అవసరమే లేదు.
ఓకే ఓకే
అదే ఐదారు ముప్పై లక్షలను బిజినెస్ మీదే చేపించగలను.
okay
ఈ డబ్బులు తీసుకెళ్ళి మీరు కారుకు ఐదు లక్షలు కట్టి మిగతా డబ్బులు మీరు ఎక్కడైనా ల్యాండ్ కొనుక్కొని పెట్టుకోండి, మీ పిల్లలు ఉంటే మీ పిల్లలకి పనికి వస్తుంది.
ఓకే సార్, చాలామంది software engineers balance transfer top up చేసుకోవాలి అనుకుని చూస్తుంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
అట్లా కూడా మనం చేయగలం. అవును సార్. సార్ శాలరీ వాళ్ళకైతే చాలా, బిజినెస్ వాళ్ళకన్నా శాలరీ వాళ్ళకి చాలా ఈజీగా అవుతాయి సార్ లోన్స్. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఇంత ఇన్కమ్ వస్తుంది వాళ్ళకి.
ఓకే,
బిజినెస్ వాళ్ళకన్నా ఫ్లక్చుయేట్ అవుతుంటుంది, ఎక్కువ తక్కువ బిజినెస్ వ్యాపారాలు ఎదుగు ఉంటుంది.
అవును,
కానీ శాలరీ వాళ్ళకి అలా ఉండదు, ఖచ్చితంగా డబ్బులు పడతాయి కాబట్టి వాళ్ళకి మూడే మూడు రోజులు sir, maximum one week mortgage loan one వీక్లో అయిపోతుంది.
ఓకే
బీటీ ప్లస్ టాప్అప్ అంటే వేరే బ్యాంక్ నుంచి మన కాగితాలు రావాలి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఆలస్యం చేస్తారు, ఇయర్ సతాస్తారు.
ఓకే ఓకే అదే అర్థం.
అది నా సమస్య కాదు, నా పని నేను చేసి పెడతాను. మూడే మూడు రోజుల్లో నా పని నేను కంప్లీట్ చేస్తున్నా, ఆడికల్ కాగితాలు తెచ్చే బాధ్యత మాత్రం వాళ్ళదే, ఎందుకంటే నేను పోతే ఇయ్యరు, నాకెందుకు సార్ వాళ్ళ కాగితాలు అట్లా, అందువల్ల అది ఆలస్యం అవుతుంది.
ఓకే, అర్థమైంది.
BT plus top-up అంటాం దీన్ని.
Okay guys, okay. So most important question, సిటీలో మ్యాక్సిమం కవర్ అయి ఉన్న people old city people sir.
అవును సార్,
వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. నన్నే పర్సనల్గా అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Okay,
major of the comments అక్కడే వస్తాయి, మమ్మల్ని ఎవరు నమ్మట్లేదు, అసలు బ్యాంక్ కూడా అయితే మా ఫేసే చూడట్లేదు అనుకుంటుంటారు కదా, వాళ్ళకి మీరేమన్నా చెప్తారా సార్?
అవును సార్, చేస్తాం సార్. ఓల్డ్ సిటీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివ్ పడిపోయింది, కానీ అట్లయినా మనం చేయగలము ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే ఓల్డ్ సిటీ అందరిని మనం తప్పు పట్టలేము, ఎవరో ఒకరిద్దరు చేసినంత మాత్రాన మిగతా వాళ్ళందరినీ తప్పు పట్టలేము.
అవును, అందరు చేస్తారు.
ఖచ్చితంగా అవుతుంది. సిబిల్ బాగుంటే కనుక మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ సిబిల్ బాగుండి బ్యాంకింగ్ బాగుంది అంటే కనుక కో అప్లికెంట్ తీసుకోకుండా, లేడీ అయినా సరే కో అప్లికెంట్ తీసుకోకుండా డెబ్బై లక్షలు నేను డిస్బర్స్ చేయగలను కేవలం మూడు రోజులు, అంతా బాగుంటే కనుక.
ఓ వండర్ఫుల్, రైట్, అర్థమైంది. సో మీకు అర్థమైంది కదా, ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో కూడా అర్థమైపోయి ఉంటుంది కదా. చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా ఓల్డ్ సిటీలో, మీ ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఇంకో ఫైనల్ క్వశ్చన్ సార్, మీ తరపున అందరి తరపున అడుగుతాను. చాలామంది యూత్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు, చాలామంది ఏదో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు.
అవును
వన్ టూ మంత్స్ అయి ఉంటుంది, వాళ్ళకి ఎలా ప్రొసీడ్ అవ్వాలి లోన్కి అనేది తెలియదు. మీ ద్వారా చెప్తారా సార్ వాళ్ళకి?
ఎస్ సార్, చెప్తాను. ఇరవై ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పూర్తయి ఉండాలి సార్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక ఎలాంటి వింటేజ్ అంటే మనం లైసెన్స్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం లైసెన్స్ అడుగుతారు. అలా లేదు, నేను మొత్తం మొన్ననే పెట్టినాను, ఇప్పుడు సమ్మర్ వస్తుంది, జ్యూస్ బండి పెట్టినాను, ఇంకేదో అంటారు, బట్టల షాప్ పెట్టినాను, టిఫిన్ సెంటర్ ఇలాంటివి అడుగుతుంటారు. సో వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయితే కనుక పంజాగుట్ట నుంచి ఐదు కిలోమీటర్లు, కేవలం పంజాగుట్ట నుంచి ఐదు కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి మాత్రం నేను ఖచ్చితంగా లోన్ చేసి పెట్టగలను. యాభై వేల నుంచి రెండు లక్షలు డ్యామ్ షూర్గా మూడు రోజులలో అయిపోతుంది.
ఓకే, సో పంజాగుట్ట నుంచి ఐదు కిలోమీటర్లు ఉండాలి.
ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్, ఎక్కువ దూరం ఉంటే చేయలేము Sir.
ఎందుకు sir? Any reasons for that?
అది కలెక్షన్ ప్రాబ్లం వస్తుంది. వీళ్ళు యూత్ కదా, వీళ్ళు ఎట్లా వీళ్ళకి లోన్ ట్రాక్ అనేది ప్రాపర్గా ఉండదు, కడతారు కట్టరు. పది లక్షలు ఇప్పించాం అనుకోండి, కట్టకపోతే అట్లా ప్రాబ్లం అవుతుంది.
అర్థమైంది,
కాబట్టి ఫస్ట్ ఒక రెండు లక్షలు ఇచ్చి చూస్తారు. లోన్ ట్రాక్ బాగుంది, ఈ రెండు లక్షలు కట్టినామంటే అదే బ్యాంకు మీకు ఆరు నెలల ఇరవై లక్షల రూపాయలు ఇస్తుంది.
వండర్ఫుల్. సో మీ మ్యాక్సిమం క్వశ్చన్స్ అన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఒకవేళ ఫుల్ వీడియో చూడలేము, బోర్ కొడుతుంది అన్న వాళ్ళకి మీకు ఎప్పుడు తెలిసిందే, మన ఫేమస్ Telugu Tea Talks ఛానల్లో ఇన్స్టాగ్రామ్ రీల్ చేసి పెడతాను, ఫేస్బుక్లో ఉంటుంది, అలాగే ఫుల్ వీడియో యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఇదే వీడియో ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తాను. సో నేను మ్యాక్సిమం డౌట్స్ అన్ని క్లియర్ చేశాను. సో లోన్స్ కావాలి అని చూస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much guys sir, thank you.
Thank you sir.